కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ మధ్యతరగతి మందహాసం బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు కథా సంకలనం నుండి మాతృమూర్తి కథ, రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన రమాదేవి ఇంట్లో పిల్లలు చూసి ఆశ్చర్యపోయింది. పిల్లలు ముందు వరండాలో ఆడుకుంటున్నారు. ఆరేళ్లు మూడేళ్లు ఉండొచ్చు. ముద్దొస్తున్నారు. ఎవరు చెప్పమా అనుకుంటూ లోపలికి ప్రవేశించింది. తల్లి మరో ఆవిడ చాప మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆమెకు యాభై పైనే ఉంటాయి. వితంతువు. ఆమె వైపే చూస్తూ తన గదిలోకి పోయింది రమాదేవి. ఆమె కూడా తన వైపు పరీక్షగా చూడడం గమనించింది. మా రెండో అమ్మాయి పిన్నిగారు కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తోంది చెప్పింది రమ తల్లి లలితమ్మ. అలాగా, ఇంకా పెళ్లి కాలేదన్నమాట తన దృష్టిని మరల్చుతూ అందామె. ఆ పిన్నిగారి మాటలు రమాదేవికి చికాకు కలిగించాయి. ఎవరు తనను చూసినా ఇంకా పెళ్లి కాలేదన్నమాట అని అనేవారే, తనకి పెళ్లి కాకపోతే వాళ్ళకేమిటో అనుకుంది. ఎక్కడైనా అబ్బాయి ఉంటే చూసి పెట్టండి పిన్నిగారు, నాకు ఈడు మించిపోతుంది అని ఆమెను వేళాకోళం చేయాలనుకుంది. కానీ తల్లికి జడిసి ఊరుకుంది. పెద్దమ్మాయిని రాజమండ్రి ఇచ్చాం, అల్లుడు రైల్వేలో పనిచేస్తున్నాడు, ఈమెకి చెయ్యాలనుకుంటున్నాం పిన్నిగారు. సంబంధాలు చూస్తున్నారా? చూస్తున్నాం, కానీ ఒక్కడూ మాకు అందుబాటులో లేడు. ఏమిటో కట్నం ఇవ్వకూడదు పుచ్చుకోకూడదు అని రేడియోలో వింటున్నాం, పేపర్లో చూస్తున్నాం, గాని ఇవ్వని వారెవరు పుచ్చుకోని వారెవరు చెప్పండి? ఎలా చేస్తామో ఏమో. బాగా చెప్పావమ్మా. కిందటి నెలలోనే మా చెల్లెలు గారి అబ్బాయికి పెళ్లి చేశాం. కట్నం పదివేలు ఇచ్చారు. అంతా గుప్చుప్ అనుకో. వాళ్ళు చెబుతారా మనం చెబుతామా? మా ఇరికిలో ఎవరైనా ఉంటే చెబుతాలే. వారి మాటలు వినలేకపోయింది రమాదేవి. ఎవరీ పేరమ్మా అనుకుంది. ఉండండి పిన్నిగారు, రమకి ఎలాగూ కాఫీ పెట్టాలి, ఓ గుక్కెడు తాగి వెళ్తురుగాని అంది లలితమ్మ. పైగా కాఫీ ఒకటా దండగా, అమ్మని కాకాపడుతోంది ఎందుకో. ఒక్క మాటలో పరుగు పుచ్చుకునేలా చేస్తే అమ్మో అమ్మ చంపేదు అనుకుంది. అమ్మా అని తల్లిని పిలిచింది. వస్తున్నా అమ్మా అన్న తల్లి జవాబు వినిపించింది. ఐదు నిమిషాలైనా చాపమించి లేవలేదు తల్లి. విసురుగా బాత్రూంలోకి పోతూ మరోసారి ఆ పిన్నిగారిని చూసింది కొరకరా. ఆమె అప్పుడే కదిలేట్టుగా కనిపించలేదు. మఠం వేసుకు మరీ కూర్చుంది. తిరిగి వచ్చేసరికి కాఫీ తాగుతూ కనిపించింది. రమా, ఓసారి ఇలారా, పిన్నిగారు చూస్తారట.
వస్తున్నానమ్మా జవాబిచ్చింది విసుగు వినిపించకుండా. కాని కదల్లేదు. పిన్నిగారు వెళ్ళిపోతున్నారు, ఓసారి రావే తల్లి. మరలా తల్లి పిలవడంతో కదలక తప్పింది కాదు. అయిష్టంగానే వెళ్ళి ఆ పేరమ్మగారికి దూరంగా కూర్చుంది. కడప నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. ఆయన మన జిల్లాయే, అమలాపురం దగ్గర మన ఎదురింట్లో దిగారు చెప్పింది తల్లి. సబ్ రిజిస్ట్రార్ అయితే మనకే, సబ్ కలెక్టర్ అయితే మనకే అనుకుంది మనసులో. కానీ ఏమీ మాట్లాడలేదు. అవునమ్మా, నిన్ననే వచ్చాం అంది పేరమ్మ కలుగు చేసుకుంటూ. అలాగా అంది సభ్యత కోసం నవ్వుకుంటూ. ఇంతలో ఇంటికి పోదాం రా అమ్మా అంటూ పిల్లలు వచ్చారు. మీ మనవలా అడిగింది ఏదో మాట్లాడడం కోసం. అవునమ్మా, అబ్బాయి వచ్చే వేళ అయింది అంటూ లేచిందామె. మీదే ఆలస్యం అనుకుంటూ లేచి నిలబడింది రమ కూడా. ఆమె వెళ్తూ ఉంటే ఆమె వైపే చూస్తూ, ఎవరమ్మా ఈ పేరమ్మగారు వేళకోళంగా అడిగింది తల్లిని. ష్, మెల్లిగా మాట్లాడు, వింటే బాగుండదు. ఏళ్ళొచ్చాయి గాని చిన్నతనం పోలేదు. తల్లి కసురుతూ తన గదిలోకి పోయింది. ఆ రాత్రి గదిలో మ్యాగజైన్ తిరిగేస్తున్న రమాదేవికి తల్లిదండ్రుల సంభాషణలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. కాకినాడ సంబంధం అయితే బాగుంటుందేమో. భోజనం చేస్తూ భార్య వెంక చూశారు వెంకటరామయ్య గారు. అనపర్తి కుర్రాడైతేనే బాగుంటుందేమో, ఆలోచించండి. ఆరు వేలకు ఒప్పుకునేలా ఉన్నారు. కాకినాడ వాళ్ళు పదివేలు అడుగుతున్నారు కదా. కాకినాడ కుర్రాడు ఎంఏ పాస్ అయ్యాడు కదా, ఆ పాట అడగట్టే వెరిదానా? మనం ఇచ్చుకోలేక అలా అనుకుంటున్నాం గాని ఎంఏ పాస్ అయిన వాడికి పాతిక వేలు ఇచ్చేవారు కూడా ఉన్నారు. ఏమనుకున్నావో? కళ్ళు ఎగరేశారు. అతని చదువు ఎవడికి కావాలండి? ఎంఏ పాస్ అయితే మాత్రం జూనియర్ లెక్చరర్గానే చేస్తున్నాడు. అనపర్తి కుర్రాడికే బిఏ పాస్ అయ్యాడు, బ్యాంకులో ఉద్యోగం, జీతం అతనికంటే ఎక్కువ. వెయ్యి రూపాయలు అవుతుంది జీతం. అనపర్తి సంబంధమే ఖాయం చేసేయండి అంది కూర వడ్డిస్తూ. ఏమో, నాకు కాకినాడ సంబంధమే నచ్చింది. అమ్మాయి బీఎస్సీ కదా, అంతకన్నా పెద్ద చదువు చదివినాడికిస్తే బాగుంటుంది. అతనికి ప్రమోషన్లున్నాయి. కట్నం అంటావా, నా గ్రాట్యుటీ డబ్బు ఇంకా నాలుగు వేలుంది. ఇల్లు తనఖా రాసి పదివేలు తెస్తా, ఖర్చులతో సహా సరిపోతుంది. కాకినాడ సంబంధమే ఖాయం చేసేస్తా దృఢంగా అన్నారు వెంకటరామయ్య గారు. మీరొక నిర్ణయానికి వచ్చాక ఇంక నా సలహా ఎందుకు, బోడి సలహా? ఏదో నా మాట మీదే నడుస్తున్నట్లు రుసరుసలాడింది లలితమ్మ. చివాలను లేచి భోజనాల గదిలోకి వెళ్ళింది రమాదేవి. భోజనం చేస్తున్న తండ్రి పక్కనే కూర్చుంది. నాన్నగారు అంది ఏదో చెప్పాలని. చెప్పమ్మా అంటూ లాలనగా చూశారు కూతుర్ని. నేను ఐదేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నా, జీతం ఏం చేస్తున్నానో ఎప్పుడైనా అడిగారా? కూతురి ప్రశ్నకు తల్లిదండ్రులిద్దరూ ఆశ్చర్యపోయారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఆడపిల్ల డబ్బు మాకెందుకమ్మా, నీవు పాడు చేస్తావేమోనని అనుమానం గాని పాడైపోతున్నావేమోనన్న భయం గాని మాకు లేవమ్మా అన్నారు హుందాగా. పైగా నీవు వెంకటరామయ్య కూతురివి. లలితమ్మ వారి సంభాషణలు వింటూ చూస్తోంది. ఇప్పటికి పదివేలు బ్యాంకులో వేశాను అన్నగారు, మరో నాలుగేళ్లు పోతే మరో పదివేలు కూడబెడతా, మొత్తం పాతిక వేలు అవుతుంది. అప్పుడు ఏ ఇంజనీర్నో డాక్టర్నో కొనుక్కుందాం అనుకుంటున్నాను అన్నగారు.
ఆమె మాటలకు విస్తుపోయింది తల్లి. ఏమిటే నీ మాటలు? నీకేమైనా మతిపోయిందా? లేక పిచ్చిగాని పట్టిందా? పెళ్లి కొడుకును కొనుక్కుంటుందట, అది మరో ఐదేళ్లు పోయాక. ఇప్పటికే ఇరవై నాలుగేళ్లు ముడ్డికింద వేసుకున్నావు. అవ్వ అయ్యాక పెళ్లి అడుగుదు గాని నవకం అంతా పోయాక. అదిగో ఆ డాక్టర్ గారు అమ్మాయితో స్నేహం కుదిరింది, దాని బుద్ధులే అబ్బుతున్నాయి. అది చేసుకుందిగా పెళ్లి ముప్పై ఏళ్లకి. కూతురు మీద విరుచుకుపడింది. అబ్బా నీ ఉండవే విసుక్కున్నారు భార్యని వెంకట్రామయ్య గారు. కూతురు వైపు తిరిగి, అయితే ఏమంటావమ్మా నెమ్మదిగా అడిగారు. నా మాట వింటానంటే చెబుతా. తండ్రి దగ్గర గారాలు పోయింది కూతురు. కూతుర్ని కొరకొర చూసింది తల్లి. అయినా ఏమంటుందో అని ఓపిక పట్టింది. ఇలా కట్నాలు బేరాలాడేవాళ్లంటే నాకు నచ్చదు నాన్నగారు. అలాంటి వారిని చూస్తే అసహ్యం. కట్నం లేకుండా అయితే ఎవరినైనా చేసుకుంటా, ఎలాంటి వారైనా సరే తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. వెంటనే అందుకుంది తల్లి. అలా అయితే ఏ రోగిష్టివాడో ముసలోడో రెండో పెళ్లివాడో దొరుకుతాడు నీకు. అలా అయినా సంతోషమే, కానీ కట్నం ఇచ్చినా ఒప్పుకోను. తన నిశ్చయాన్ని తెలిపి లేచి చక్కా పోయింది. అవాక్కయ్యారు వెంకట్రామయ్య గారు. నచ్చ చెప్పండి చూద్దాం, అది మీలాంటి కొరకరాని కొయ్యే రుసరుసలాడింది భర్తను చూస్తూ. అమ్మా, ఆ పిన్నిగారెవరో చెప్పావు కాదు? మర్నాడు సాయంత్రం కాఫీ తాగుతూ అడిగింది రమ. పిన్నిగారెవరే? అర్థం కాక ఎదురు ప్రశ్న వేసింది. అదేనమ్మా పెళ్ళిళ్ల పేరమ్మగారు, నిన్నొచ్చారే, నాకు సంబంధం కూడా చూస్తానన్నారు, అదే మీ పిన్నిగారు చెప్పింది వస్తున్న నవ్వును ఆపుకుంటూ. తప్పమ్మా, పెద్దవాళ్ళు చేదస్తం కొద్దీ ఏదో అంటారు. ఆమె ఎవరనుకుంటున్నావు? సబ్ రిజిస్ట్రార్ గారు తల్లి. అంటే ఆమెకు పేరు లేదా? అదిగో ఆ వేళ కోళమే వద్దన్నా. చిన్నదానివి కాబట్టి చనువుగా నీ పేరేంటమ్మా అని అడిగితే చెప్పా. తిరిగి మీ పేరేమిటని పెద్దవారిని వెంటనే అడిగితే ఏం బాగుంటుంది? మేమైతే వెంటనే అడిగేస్తాం. అదేనమ్మా మీకు మాకు తేడా. నీకేం తీరుబడిగా ఉన్నావు, వంట చెయ్యాలి అంటూ లేవబోయింది. అంతలో మామగారి మనవడు ఆదరా బాదరా పరిగెత్తుకుని వస్తూ ఉంటే అటువైపు చూశారిద్దరు. ఏం బాబూ, ఏం కావాలి? ఆతృతగా అడిగింది లలితమ్మ. మా అమ్మ బాత్రూంలో పడిపోయింది, మాట్లాడడం లేదు అమాయకంగా ముద్దుగా చెప్పాడు. కంగారు పడింది లలితమ్మ. అయ్యో, ఎంత పని జరిగింది రమా, ఓసారి వెళ్ళిరా అమ్మా, చీర మార్చుకుని నేను వస్తా అంటూ రమ వంక చూసింది. రమ మాట్లాడకపోవడంతో నువ్వు పదవే, నేను వస్తా తొందర చేసింది. మీ నాన్నగారున్నారా అడిగింది రమ ఆ కుర్రాణ్ణి. లేరు అంటూ అడ్డంగా తలూపాడు. నీవు అర్జెంటుగా పదవే, అసలే ముసలి ప్రాణం విసుక్కుంది తల్లి. రమకి బయలుదేరక తప్పింది కాదు.
మా అమ్మగారిని నెమ్మదిగా లేవదీసి మంచం మీద పడుకోబెట్టి గదంతా కలిగి చూసింది. మీ అమ్మగారేరు బాబూ? అడిగింది ఎక్కడా మరో స్త్రీ ఉన్న ఛాయలు కనబడకపోవడంతో. అదిగో అని చేయెత్తి చూపించాడు కుర్రాడు. అటువైపు చూసింది. గోడకి ఓ స్త్రీమూర్తి ఫోటో ఉంది. ఆ ఫోటోని పరీక్షగా చూసింది క్షణం. వయస్సెంత ఉండదు, పాతికలోపే. ఎంత అభాగ్యురాలు! నాలుగైదు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం కాపురం చేసి ఉండదు. పండంటి కుమారులనిద్దరినీ భర్తకు అందించి తను నిష్క్రమించింది. కళ్ళలో నీళ్లు తిరిగే రమకి కళ్ళు తుడుచుకుంది. మరలా గదిలో సామాను వైపు చూసింది. అల్మరాలో చాలా డబ్బాలున్నాయి. ఒక్కొక్కటి మూత తీసి చూసింది. కందిపప్పు, పెసరపప్పు, పంచదార, కాఫీ గుండా వగైరాలు. బోర్నవిటా డబ్బా మూత తీసి చూసింది. అందులో శనగపప్పు, బోర్నవిటా, హార్లిక్స్ లాంటివేమీ లేవని తేలింది. పాలున్నాయా అడిగింది అబ్బాయిని. పాలు చూపించాడు. కిరసనాయిల స్టవ్ వెలిగించి ఎదురుగా కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయింది. మరి సబ్ రిజిస్ట్రార్ అంటున్నారు, బోలెడు డబ్బు ఆర్జించవచ్చే. తన మేనమామ కూడా సబ్ రిజిస్ట్రార్ పనిచేసే రిటైర్ అయ్యాడు, బోలెడు ఆర్జించాడు, లక్షలు. మరి ఈయనో ఇంట్లో హార్లిక్స్ గాని బోర్నవిటా గాని లేవే. సంసారం కూడా చిన్నదే, ఇద్దరే పిల్లలు. బట్టల స్టాండ్ వైపు చూసింది. రెండు జతలున్నాయి, అది కూడా కాటన్వే. డబ్బా ఆర్జించడం తెలీదా లేక ఇష్టం లేదా? ఎలా ఉంది పిన్నిగారికి? తల్లి పలకరింపుతో ఉలిక్కిపడింది రమ. తెలివి రాలేదమ్మా, కాఫీ పెడుతున్నా అంటూ లేచి నిలబడింది. లలితమ్మ మామగారిని తాకి పరీక్షగా చూసింది. ఎందుకైనా మంచిది, డాక్టర్ గారి ఇంటికెళ్ళి వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేయమ్మా అధైర్యంగా పురమాయించింది కూతురికి. మీకు చాలా శ్రమిచ్చాం, క్షమించాలి అన్నారు ఆనందరావు గారు నొచ్చుకుంటూ. ఆయన దగ్గరగా రావడంతో మంచం మీద కూర్చున్న రమ లేచి నిలబడింది. మాకేం శ్రమ లేదండి, మామగారిని చూసి భయపడ్డాం అంతే అంది నేలచూపులు చూస్తూ. పర్వాలేదు కూర్చోండి అన్నారు తానొక కుర్చీలో కూర్చుంటూ. అయినా కూర్చోలేకపోయింది. నీవు కూడా కూర్చోవమ్మా, చేయి పట్టుకుని లాగి మంచం మీద కూర్చోబెట్టింది మా అమ్మగారు. నేనెలాగూ తొందరలో రాలిపోతాను, ఇంటికి ఆడదిక్కు ఉండదని నా భయం. మళ్ళీ పెళ్లి చేసుకోరా అంటే వినడు. తల్లిపాడే పాటకి విసుగు చెందిన ఆనందరావు సగంలోనే లేచిపోయాడు. మరల వస్తానమ్మా, పనుంది అంటూ. ఇదమ్మా వీడు వరస, పెళ్లి ఊసెత్తేసరికి జారుకుంటాడు. వాడికి పెళ్ళాం అక్కర్లేదనుకుంటాడు గాని పిల్లలకి తల్లి, ఇంటికి ఇల్లాలు ఉండాలన్న జ్ఞానం లేదమ్మా బాధగా అంది. రమ ఆ విషయాలు ఏమీ మాట్లాడలేకపోయింది. నే వెళ్ళి అమ్మను పంపిస్తా మామగారు అంటూ లేచింది రమ.
అమ్మా, మా అమ్మగారి కోడలు చనిపోయిందని చెప్పావు కాదేమమ్మా? ఇంట్లో అడుగు పెడుతూ అడిగింది వంట చేస్తున్న తల్లిని. ఏది నీవు చెప్పనిస్తేనా? నిన్న ఆమె వెళ్ళిందే తడువు వేళాకోళం పట్టించావు. ఇక రాత్రి నీ పెళ్లి గొడవ. ఉదయం పోయి ఆఫీసు నుంచి వచ్చేవో లేదో మా అమ్మగారు హడావిడి. పాపం ఆమె నాలుగేళ్లు కాపురం చేసి పోయిందిట. అతను మరి పెళ్లి చేసుకోనన్నాడట. ఈ ఇద్దరి మనవల్ని పెట్టుకుని ఆమె ఈదులాడుతోంది చెప్పింది సానుభూతిగా. కొన్ని నెలలు గడిచాయి. ఏమిటి, ఆ ఆనందరావుని చేసుకుంటావా? నీకేమైనా మతిపోయిందా? ఆ ముసలమ్మ నూరు పోసిందేమిటి? ఈ మాట రాని చెప్తాను. రెండో పెళ్లివాడికి నా పిల్లనిస్తాననుకుంది కాబోలు. ఒంటికాలి మీద లేచింది లలితమ్మ. ఆమె నాకేమీ నూరు పోయలేదు, నేనే నిర్ణయించుకున్నా ధైర్యంగా చెప్పింది రమ. ఎవరితోనూ అనలేదు కదా కొంపతీసి? మామగారితో మాత్రమే చెప్పా అంది తగ్గు స్వరంలో. అయ్యో అయ్యో, ఎంత పని చేసేవే! ఏమంది? ఆవిడేముంటుందిలే, లక్ష్మీదేవి లాంటి పిల్ల వస్తానంటే చంకలు గుద్దుకోదు. ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటానుండు. లబోదిబోమంటూ బయలుదేరింది. కానీ ముందు వరండాలోనే భర్త ఎదురయ్యేసరికి ఆగిపోయింది. ఎక్కడికే అంత దూకుడుగా వెళ్తున్నావు? భార్య వాలకం కనిపెట్టి అడిగారు. వల్లకాట్లోకి. పిల్ల సంపాదిస్తోంది కదా అని సంబరపడి ఊరుకున్నారే గాని దానికి ముప్పై ఏళ్ళు వచ్చాయి, పిల్లకి పెళ్లి చేయాలని జ్ఞానం లేకపోయింది. ఆమె కోపం భర్త మీదికి మరలింది. ముప్పై ఏళ్ళెవరికే? మన రమకి ఇరవై నాలుగే కదా. ఎవరి గురించి అంటోందో బోధపడలేదు ఆయనకు. మన పిల్ల మనకి ఎల్లకాలము చిన్నపిల్లలాగా కనపడుతుంది. తన కొడుకుని చేసుకోమని ముసలిది నూరి పోసిందిట. మీ అమ్మాయితో అందట. అవునా అన్నట్టు కూతురు వైపు చూశారు. మరుక్షణంలోనే రమ తలదించుకుంది భయంతో. ఏమ్మా, మా అమ్మగారు వాళ్ళ అబ్బాయిని చేసుకోమని చెప్పారా? కోపాన్ని అణగద్రొక్కుంటూ అడిగారు. మా అమ్మగారు నాకేమీ చెప్పలేదు నాన్నగారు, నేలచూపులు చూస్తూ జవాబిచ్చింది. హతాశుడయ్యారు వెంకట్రామయ్య గారు. నోట మాట రాలేదు. శత్రువుని చూసినట్లు అసహ్యంగా కూతుర్ని చూసి వంటింట్లోకి పోయింది లలితమ్మ. తండ్రి కూతుర్లే తేల్చుకోవాలని ఆమె ఉద్దేశం. ఏమిటమ్మా ఈ గొడవ, నిజమేనా? నమ్మలేనట్లుగా మరలా అడిగారు. ధైర్యాన్ని కూడగట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ తండ్రిని సమీపించింది రమ. నాకు కాబోయే భర్త రెండో పెళ్లివాడైనా సరే నిజాయితీపరుడు, సంస్కారి అయి ఉండాలి నాన్నగారు. పరులు సొమ్ము ఆశించి కట్నం పేరుతో గుంజాలని చూసేవారంటే నాకు అసహ్యం, చిన్న స్వరంతో చెప్పింది. ఇంతకీ ఆయన ఒప్పుకున్నాడా? అనుమానంగా అడిగారు. ఎందుకు ఒప్పుకోడు? లక్ష్మి రాకకు మోకాలుడుతాడా ఎంత మూర్ఖుడైనా? మధ్యలో దూరింది మరలా లలితమ్మ. ఏమో ఇంకా తెలీదు, మామగారు కనుక్కుని చెప్తానన్నారు. ఆయన సరేనంటేనే పెళ్లి జరుగుతుంది. ఇదేమీ లవ్ మ్యారేజీ కాదు కదా. చూశారా చూశారా ఎంత బరితెగించిందో, మీ అబ్బాయిని పెళ్లాడతాను అని చెప్పిందిట. సిగ్గు లేకపోతే సరి. బుగ్గలు నొక్కుకుంది తల్లి. నువ్వు ఊరుకోవే, చికాకు పడ్డారు భార్య మీద. ఇంతకీ అతను ఒప్పుకోవాలి కదా. నలభయో పడిలో పడ్డాక ఇంకా పెళ్లి చేసుకుంటాడా? శాంతింపజేయ ప్రయత్నం చేశారు.
అతను ఒప్పుకుంటే పెళ్లి చేసేస్తారన్నమాట. అయితే ఇష్టం కాని దాన్ని నేను ఒక్కరితేనన్నమాట. ఈ కొంపలో నాకెప్పుడు విలువ ఉంది కనుకనా? కాపురానికి వచ్చి ముప్పై ఏళ్ళు అయ్యింది, పని మనిషి కన్నా హీనం. కంటతడి పెట్టుకుంటూ పోయింది లలితమ్మ. ఆవేళ ఆదివారం. వెంకటరామయ్య గారు కొడుకు ఒంట్లో బాగోలేదంటే చూడ్డానికి అమలాపురం వెళ్లారు. లలితమ్మ, మామగారు, మనవలు అంతా కలిసి సత్యనారాయణమూర్తి గుడికి వెళ్లారు. ఒంటరిగా ఈజీ చైర్లో కూర్చుని వీక్లీలోని బొమ్మలు చూస్తోంది రమాదేవి. వెంకటరామయ్య గారు ఉన్నారండి? వీధి గుమ్మంలో నిలబడి పిలిచారు ఆనందరావు గారు. తలెత్తి చూసింది, సిగ్గుపడింది. చటాలను లేచి నిలబడింది. నాన్నగారు లేరండి జవాబిచ్చింది కలవరపాటుగా. అవునట, అమలాపురం వెళ్లారని అమ్మ చెప్పింది. గుమ్మం ఎక్కారు. అయితే ఒంటరిగా ఉన్నానని తెలిసే వచ్చారన్నమాట అనుకుంది. కూర్చోండి అంటూ కుర్చీ వేసి ఎడంగా నిలబడింది. మీరు కూర్చోండి అన్నారు తాను కూర్చుంటూ. పర్వాలేదండి అంది లజ్జపడుతూ. కొన్ని నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. మీతో ఏకాంతంగా మాట్లాడాలని వారం రోజుల నుంచి అనుకుంటున్నా, ఈరోజు కుదిరింది. గోడకి తగిలించి ఉన్న క్యాలెండర్ వైపు చూస్తూ రమ కూడా అతని కళ్ళల్లోకి చూడలేకపోయింది. ఆనందరావే మరలా అన్నారు. అమ్మ చెప్పింది, మీరు నా భాగస్వాములైతే నేను నిజంగా అదృష్టవంతుణ్ణే, కానీ నేను ఆ భాగ్యానికి నోచుకోలేదు అని ఆగిపోయారు. రమ ఏమీ మాట్లాడలేకపోయింది. ఉణుకు పుచ్చుకుంది. నేను మీకు తగనని మీ ఉద్దేశం కాబోలు. ఆమె పెదవులు అల్లల్లాడాయి అతి కష్టం మీద. ఎంత మాట అన్నారు? మీలాంటి సౌందర్య రాశిని చేపట్టాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. నాకు మరలా వివాహం చేసుకోవాలని లేదు. మీరు మరోలా భావించక క్షమించాలి. పోయిన మీ అర్ధాంగి స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరా? మీరు నా మీదున్న జాలితో తొందరపడి నిర్ణయానికొచ్చారు. ఈ మూడు నెలల్లోనూ మీ పిల్లలు నాకెంతో చేరువయ్యారు. వాళ్ళు క్షణం కనిపించకపోతే నా ప్రాణం కొట్టుకుంటుంది. వాళ్ళ మీద ప్రేమే గాని మీ మీద జాలి కాదు. మీ పేరే మా ఇంట్లో ఎప్పుడూ స్మరించుకుంటూ ఉంటాం అంటే ఎవరూ నమ్మరేమో. ఇక పిల్లలు సరే సరి, ఆంటీ ఆంటీ అని నిద్రలో కూడా కలవరిస్తారు. మిమ్మల్ని వివాహం చేసుకుంటే నాకంటే నా పిల్లలు అదృష్టవంతులవుతారు. పోయిన నా శశి ఆత్మ సంతోషిస్తుంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి చెప్పి ప్రాణాలు వదిలింది. నాకు ఆఫీస్తోనే సరిపోతుంది. ఇక పిల్లల్ని చూసేవాళ్ళు లేరి. అమ్మ మాత్రం ఎంతకాలం ఉంటుంది? గద్గద స్వరంతో ఆగిపోయారు ఆనందరావు. కొన్ని క్షణాలు మరలా మౌనం. కానీ అది జరగని పని అన్నారు మరలా. మీ అమ్మగారు కట్నం కావాలంటున్నారా? తలెత్తి సూటిగా చూస్తూ అడిగింది. కట్నం? నా ఉద్యోగం ఎలాంటిదో మీకు తెలుసు అనుకుంటా. రెండు చేతులా ఆర్జించవచ్చు. కానీ నాకు కట్నాలు, కానుకలు, లంచాలు, లాంఛనాలు అలాంటివి సరిపడవు. నేను చూస్తూ ఉండగా మరొకరిని అలాంటి పని చెయ్యనీయను. అందుకే అందరూ నన్ను అసమర్థునిగాను చేతకానివాణ్ణిగాను చిత్రించారు. నా నిజాయితీని ప్రభుత్వం గుర్తించింది. అదే నాకు పదివేలు అని గర్వంగా చూశారు. మీలాంటి నిజాయితీపరుడు, సౌశీల్యవంతుడు కావాలని ఇన్నాళ్లు చూశా. అటువంటి ఆఫీసర్ నా భర్త అని చెప్పుకుందుకు ఎంత గర్వంగా ఉంటుంది. నవ్వు మొహంతో మెరిసిపోయింది రమ.
కానీ మరలా పెళ్లి చేసుకుని మరొకరిని క్షోభ పెట్టలేను అనేశారు ఖండితంగా. అతని మొండి పట్టుదల రమకి కోపం తెప్పించింది. నాకుగా నా అభిప్రాయాన్ని వెల్లడి చేశాననేగా మీకు చులకనయ్యా? ఒక్క మాట చెప్పండి చాలు, నన్ను వివాహం చేసుకోవడం ఇష్టం లేదని ఆవేశపడింది రమ. ఉద్రేకపడకండి, నేను ఒక నిప్పులాంటి నిజం చెబుతా. ఈ నిజం మా మదరికి కూడా తెలీదు. మిమ్మల్ని విముఖురాలుగా మార్చడానికి అల్లిన కథ కాదని మాత్రం నమ్మండి. Upon God I'm telling. ఈ విషయం విన్నాక మీరు అభిప్రాయం మార్చుకుంటారు. చెప్పండి, పర్వాలేదు అంది మొండిగా. మేము కడపలో ఉన్నప్పుడు మా శశి తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉండేది. ఇక కాన్పు వస్తే ప్రమాదమని డాక్టర్ చెప్పాడు. నేను వివాహం ఆడితే మీరు మాతృమూర్తి కాలేరు ఈ జన్మలో. మాతృమూర్తి కాలేని స్త్రీ ఈ సంఘంలో, ముఖ్యంగా స్త్రీ సమాజంలో మనలేదు. మీ మహిళా లోకం అవహేళన చేస్తుంది, చులకనగా చూస్తుంది. ఆలోచించి చెప్పండి అని ఆమెను పరీక్షగా చూశారు. ఆమె ఆలోచనలో పడింది. కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఆమె మౌనాన్ని ఆసరాగా తీసుకుని మరలా మొదలెట్టారు. మీరు కట్నం కోరేవారిని వివాహం చేసుకోనంటున్నారు కదా, నేను పదివేలు కట్నం అడిగానని చెప్పండి. ఆ దెబ్బతో మన సంబంధం కుదరనట్టే కదా. ఎవరూ ఏ విధంగా అనుకోవడానికి ఆస్కారం ఉండదు. బాగా స్థిమితంగా ఆలోచించి నిర్ణయానికి రండి. ప్లీజ్ తొందరపడవద్దు. నిర్ణయించుకున్నాను అంది అతని వైపు తిరిగి. ఏమని? ఆతృతగా అడిగారు ఆనందరావు. మిమ్మల్నే వివాహం చేసుకోవాలని. ఏ క్షణంలో మీకు అర్ధాంగినవుతానో ఆ క్షణం నుంచి మీ పిల్లలే నా పిల్లలు. ఇద్దరు పిల్లలు నాకుండగా నాకేమి కొరత? మాతృమూర్తి కావాలంటే రక్తం పంచుకుని పుట్టిన పిల్లలే ఉండాలా? నాకు సంతానం వద్దు. ఇక మీ కుటుంబ సంఖ్య పెరగడానికి వీల్లేదు. స్వార్థం కోసం మీ సంసారాన్ని పెంచాలనే ఉద్దేశం నాకు లేదు. మోయలేని భారం మీ మీదకి, ఆ పైన దేశం మీదకు తోయలేను. ఇద్దరికంటే హెచ్చు సంతానం మనకే కాదు, మన దేశానికి శ్రేయస్కరం కాదు. ఆమె మాటలకి ముగ్ధుడయ్యారు ఆనందరావు. సంతోషాతిశయంతో అతని శరీరం పులకరించింది. రమా అంటూ లేచి నిలబడ్డారు. రమ సిగ్గుతో తలదించుకుంది. నీ వంటి అర్ధాంగి నాకు లభిస్తే నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి. ఆనందోద్రేకంలో ఆమెను తాకబోయాడు. రమ దూరంగా జరగడంతో అతని ప్రయత్నం ఫలించలేదు. మీ వంటి ప్రతిభాశాలి, నిజాయితీపరుడు నాకు భర్తగా లభిస్తే ఆశయం నెరవేరినట్లే. కానీ ఒక షరతు అంది లాలనగా చూస్తూ. చెప్పండి, ఎన్ని షరతులైనా ఆనందంగా అంగీకరిస్తా. నాకీ జన్మలో మాతృత్వం సిద్ధించదన్న విషయం దయచేసి ఎవరితోనీ చెప్పకండి. ఆ విషయం రహస్యంగానే ఉండిపోనేయండి. ప్లీజ్ నాకీ ఉపకారం చేయండి. మీరింత త్యాగం చేస్తూ ఉంటే నేను ఆ రహస్యం ఎలా చెబుతాను? Really I love you Ramadevi అంటూ సమీపించబోతుంటే, ఉండండి కాఫీ తెస్తా అంటూ ఆ గది నుంచి నిష్క్రమించింది రమ.
మీరింతవరకు మాతృమూర్తి కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం డిసెంబరు నెల యోజన మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.